పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న కాశపల్లిలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న కాశపల్లిలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించి కాశపల్లిలో ఇల్లు ఇల్లు తిరుగుతూ డ్రమ్ములలో ఉన్న పాత నీరును తొలగించడం జరిగింది. కొన్ని చోట్ల బ్లీచింగ్ పౌడరు కూడా వేశాము. అలాగే వర్షాకాలం వచ్చింది కాబట్టి దోమల వలన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బావులయందు బ్లీచింగ్ పౌడర్ వేశాము. డ్రమ్ములలో ఉన్న పాత నీరును, కూలర్లలో ఉన్న పాత నీరును, ఇతర పాత్రలలో ఉన్న పాత నీరును తొలగించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛత తప్పక పాటించాలని అన్నారు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య.